ఓం గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, Teluguthanam Ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలోనండి చాలా రుచికరమైనటువంటిది చక్కటి పప్పు కూరని చూపిస్తున్నానండి. ఆ పప్పు కూరలోకి మనం తయారు చేసే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ పప్పు కూర పేరు బొప్పాసికాయ పెసరపప్పు కూర అన్నమాట అండి. అది ఎలా తయారు చేసుకోవాలి, దానికి కావలసిన పదార్థాలు ఏమిటి అనేటువంటి దానిని తెలియజెప్తున్నాను. అయితే ఇది పచ్చిదండి బొబ్బాసకాయ. ఈ పచ్చి బొబ్బాసకాయనేమో చక్కగా తొక్కు అది తీసేసి మనం చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. సగం కాయను వేస్తాండి, సగం కాయ మరలా ఇంకొక పదార్థాన్ని తయారు చేసి చూపిస్తాను మీకు. దీని ఇంకా పెసరపప్పు అండి. ఇదిగో ఈ గ్లాస్ తోటి పెసరపప్పు తీసుకున్నాను. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, తక్కువైనా పర్వాలేదు, నిండా తీసుకొచ్చి నేను కొంచెం కనుపుడు వెల్తిగా తీసుకున్నాను. ఇక మనం పోపుకి తగినంత ఉప్పు అనమాట. ఒక చెంచాడు బుల్లి చెంచాడు ఉప్పు పడుతుంది, అంతకంటే ఎక్కువ పడదు. ఒక పావు టీ స్పూన్ దాకా చక్కగా పసుపు వేసుకోవాలన్నమాట అండి. ఇక దీనికి బాగా రుచిని కలిగించేది ఇంగు అనమాట అండి. ఈ ఇంగు అనేటువంటిది ఒక పావు టీ స్పూన్ లోపల వేసుకోవాలి. కారానికి ఇదిగోండి ఎండుమిరపకాయ ముక్కల్ని తింపేసుకుని వేసుకుంటే సరిపడుతుంది, లేదా వేపుడు కారం ఉంటే అది వేసుకోవచ్చు. నా దగ్గర ఆ కారం అయిపోయిందండి, అందుకోసమే ఈ కూరకి సరిపడా ఎండుమిరపకాయలు ఒక 6 కాయల దాకా చేసుకున్నాను, కారం గల కాయలేను. ముక్కలు చేసి పోపులో వేస్తాను. ఇక ఒక టీ స్పూను మినపప్పు వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర అనేది వేసుకోవాలి. ఒక టీ స్పూను శనగపప్పు వేసుకుంటే సరిపడుతుంది. ఇంకా ఆవాలు కానీ మెంతులు కానీ ఏమీ అవసరం. ఇవండి రసవర్గాలు. అయితే ఈ కాయని కోసేసి పై తొక్క తీసేసి ముక్కలు చేశాక మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఇంత పెద్ద కాయ అయినప్పటికీ కూడా చూసారా, లేత కాయ, గింజలు కూడా ఇలాగ ఉంది. అర్థమైంది కదండి. ఇది కాయ ఎక్కడ దొరుకుతుందంటే అండి, మన చెట్లు వీధిలో మాకు ఒక చెట్టు వేసుకున్నాము, కొంచెం ఒక చిన్న చిన్న కాయలు వచ్చింది, పక్కింటి వాళ్ళు ఇచ్చారనమాట. వాళ్ళ చెట్టు నిండా కాయలు ఉంటే ఒక కాయ ఇచ్చారు కూరకని, అదనమాట. అయితే ఇప్పుడు నేను ఈ చెక్క ఉంచేస్తున్నాను. ఈ చెక్కను ఒక ఐటెం తయారు చేస్తాను. పెసరపప్పు కూరకి ఈ చెక్క అవసరం సరిపడుతుంది. దీని తొక్క తీసేసి ఇంతంత ముక్కల కింద కట్ చేసి ఇక కూర ఎలా ఉడికించాలి ఏమిటనేది చూపిస్తానండి. ఇదిగోనండి దోసకాయ, అదే సారీ బొబ్బాసకాయ ముక్కల్ని తరిగేసుకున్నానండి, శుభ్రంగా కడిగేసాను. ఇదిగో గ్లాసుడు పెసరపప్పు మీకు చూపించాను కదా, ఇందులో నీళ్లు పోసి ఉంచాను. ఈ తరుకునే లోపల ఇలా నానింది. ఇప్పుడు ఈ ముక్కలు కూడా ఇలా వేసేస్తున్నానండి. వేసేసాక ఈ ఉప్పు పసుపు కూడా ఇందులోకి వేసేస్తున్నానండి. వేసేసి ఏం ఒకసారి గరిటెతోటి కలిపేసి కుక్కర్ మూత ఇగో చూపించమ్మా చక్కగాను. ఇలా కలిపేసాను కదండి. ఇలా కలిపిన దాన్ని ఏం చేస్తానంటే ఇలా కుక్కర్ మూత పెట్టేసి మీడియంలో పెట్టి 4 విజిల్స్ రానిచ్చుకుంటా అండి. మనకి ఉడికిన వాసన కూడా వస్తుంది. 4 విజిల్స్ అయ్యాక కట్టేసి అప్పుడు పోపు అనేది ఎలా పెట్టుకోవాలి ఏమిటి అనేది. కానీ ఇది చాలా మంచి విటమిన్స్ ఉంటుందండి. ఈ పప్పు కూర అనేటువంటిది కొంచెం జారుగా చేసుకుంటే చపాతీల్లోకి, జొన్న రొట్టెల్లోకి అది కూడా తినచ్చు. మనం పెసరపప్పు వేయకుండా అండి కందిపప్పు లాంటి దాంట్లో వేసి బాలింతరాలకు పెడితే చక్కగా ఈ కూర పాలు అనేది పడుతుందండి. పాలు లేని వాళ్ళకి బొబ్బాసకాయ కూర వండి పెట్టమనమని చెప్తారనమాట అండి. అది సంగతి. కూర ఉడికిన తర్వాత పోపు పెట్టేటప్పుడు మీకు చూపిస్తానండి. ఇదిగోనండి కూర చాలా బాగా ఉడికిపోయింది. చూసారండి ఎంత మెత్తగా వచ్చేసిందోను. నీళ్ళు కూడా ఎక్కువ లేదు. నేను గ్లాసున్నర నీళ్ళే పోసాను. ఉప్పు పసుపు వేసేసాను. మెత్తగా అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుందండి. సాయంకాలం వేళ ఇలా చిన్న కప్పులో పెట్టుకుని కూడా తినేయచ్చు ఈ కూరని, అంత బాగుంటుందండి. అయితే పోపుకి ఇగో చూడండి, ఇంది మూకుడు తీసుకున్నాను కదా, ఈ మూకుట్లోకి ఈ చెంచాతోటి నిండా 3 చెంచాలు నూనె వేసుకున్నాను అండి. ఇంగో ఇలాగా నూనె 3 చెంచాలు వేసాను. శనగపప్పు 1 చెంచాడును, మినపప్పు 1 చెంచాడు, అర చెంచాడు జీలకర్ర, పావు టీ స్పూను అదే చెంచాడు ఇంగువ వేసేసండి. వేసేసి ఇప్పుడు స్టవ్ అనేటువంటిది వెలిగిస్తున్నాను. ఈ స్టవ్ వెలిగించి ఈ పోపు సగం వేగుతున్నప్పుడు మాత్రం నేను ఏం చేస్తానంటే అండి, ఎండుమిరపకాయలు వేసుకుంటాను. అప్పుడు దోరగా వస్తుంది, లేకపోతే మాడిపోతుంది అన్నమాట అండి. కాబట్టి మనం దోరగా ఉంటే ముక్క కమ్మగా కూడా రుచిగా కూడా ఉంటుందన్నమాట, నా ముక్క నవ్వులుతూ ఉంటేను. అయితే మనం పిల్లలకి కొన్ని విషయాలు అనేది చెప్తూ ఉంటాం అన్నమాట. ఆ విషయాలు చెప్పేటప్పుడు కొన్ని సందర్భాల్లో మనం పెద్దవాళ్ళమైనటువంటి వాళ్ళు ఆచరించాలి. మనమే గాలికిగా ఇటు పడితే అటు పడితే తిరుగుతూ ఉండి పిల్లలకి చెప్తే పిల్లలు వినరండి. ఎందుకంటే చెప్పావులే అనేటువంటి భావన వాళ్ళ మదిలోకి కలుగుతుంది. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో మనము ఆచరిస్తూ పిల్లలకి నేర్పడం వల్ల పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. అంతేకాదండి, మనకి అడ్డులు ఆటంకాలు వచ్చినప్పుడు దీపం అనేటువంటిది వెలిగించకూడదు కూడాను. మనకి అటువంటివి ఏమీ లేనప్పుడు నిత్యం కూడా దీపం పెట్టడం వల్ల ఆ ఇంటి పరిస్థితి, ఆ ఇంటి వాతావరణం కూడా చాలా బాగుంటుందన్నమాట అండి. ఎందుకు చెప్తున్నా అంటే అండి, 4 రోజులు దైవస్మరణ చేయకపోయేటప్పటికి 5వ రోజు ఆ ఇంట్లో ఏదో నెగిటివ్ అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా కనుక చూడండి, ప్రతిరోజు కూడా అంటే దీపాలని పెట్టుకోవటం వలన చక్కగా ఆ ప్రశాంతత, ఆ దైవిక సంబంధం అనేటువంటిది వేరేగా ఉంటుందన్నమాట అండి. మరలా మనం ఏం చేయాలంటే అండి, వంట చేస్తున్నాడు అప్పుడు కూడా కొంచెం హరినామస్మరణ ఏముందండి, వెంకటేశ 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 పాహిమ, శ్రీనివాస శ్రీనివాస శ్రీనివాసర, లేదా ఓం నమ శివాయ ఓం నమ హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, ఇలా ఏదో ఒకటి అనుకుంటూ నోట్లో అయినాను మనం వంట చేస్తే ఆ వంటలో కూడా ధార్మిక శక్తి అనేటువంటిది వెళ్ళి మనం తిన్న తర్వాత కూడా మన ఆహారం జీర్ణం అవటమే కాదండి, చక్కగాను మంచి శక్తిని కూడా ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. పూర్వకాలం వాళ్ళదండి, దేవుడి గుడిది అక్కడుంటే వంటశాల ఎక్కడుండేదండి. వాళ్ళు దేవతార్చన చేసుకుంటూ ఉన్నప్పుడు ఆడవాళ్ళు ఏవో భక్తి గీతాలు పాడుకుంటూ వంట చేస్తూ ఉండేవారు. అంటే ఆ యొక్క ఆహార పదార్థము పవిత్రత అనేటువంటిది అంతేకాదండి, మాకు డ్యూటీలు ఉన్నాయి ఇవి ఉన్నాయని కాకుండా ఉదయాన్నే లేచిన వెంటనే కాలకృత్యాలు తీర్చుకున్నాక 2 చెంబులు స్నానం చేసేసి నైటీ వేసుకుంటే వేసుకొని పర్వాలేదు, మీ డ్యూటీకి వెళ్ళే ముందర రెడీ అవుతారు కాబట్టి అలా చెయ్యండి. నీళ్ళు పోసుకోకుండా వంట అనేది అస్సలు చెయ్యకూడదు, అది మహా దరిద్రం. అంటే దరిద్రం అని ఎందుకన్నారంటే అండి, దరిద్రం వచ్చేస్తుందని కాదు, మన ఆరోగ్యరీత్యా కూడా మంచి జరుగుతుందండి అదనమాట. అందుకోసం పూర్వకాలం వాళ్ళు అలాంటి మాటలు చెప్పడం వల్ల దానికి ఓహో ఇలా చేస్తే ఇలా జరుగుతుందేమో అనేటువంటి దానిని అవగాహనతోటి వాళ్ళు పెద్దలు చెప్పిన మాటలతోటి మంచిగా వ్యవహరించటం అనేది జరిగేదండి. ఇది మనం తెలుసుకోవాల్సింది, అంతకంటే ఇంకేమీ కాదు. అర్థమైంది కదండి. పోపు కూడా సగం దాకా వేగిపోయిందండి. ఇగో ఇప్పుడు నేను ఈ మిరపకాయ ముక్కలు వేసేస్తున్నాను. ఇన్ని మిరపకాయ ముక్కలు ఎందుకు వేసానంటే మరి కారం అంటాలి కదా చక్కగాను. ఈ కారం అంటాక ఈ కూర వేసేసి ఇంకా ఇగర్చనండి, ఎందుకంటే నీరు అనేది ఏమీ లేదు కాబట్టి ఇగర్చకుండగానే చక్కగా. అంతేకాదండోయ్, వారానికి ఒక్కసారైనాను ఉప్పు నీళ్ళతోటి బండలు అనేది తుడుచుకోండి. మన ఇంట్లో ఉండేటువంటి చెడు దోషాలు ఏవైనా పోతూ ఉంటాయి. మీకు ఆవు మూత్రం అనేది దొరికితే కొంచెం ఆవు మూత్రం చిన్న చిటికెడు పసుపు వేసి కూడా 15 రోజులకు ఒక్కసారి బండలు కింద నేల అనేది తుడుచుకుంటే దాని యొక్క ఫలితం అనేటువంటిది చాలా చాలా బాగుంటుందన్నమాట. నేను ఎంత వేసినా కానివ్వండి వారానికి ఒకసారి చేస్తుంటాను. అప్పుడప్పుడు ఉప్పు దీపం పెట్టుకుంటూ ఉంటాను. ఏదో మనస్సుకి చక్కటి ఆహ్లాదకరంగా ఉంటూ ఉంటుంది అదనమాట అండి. నాకు తెలుసున్నది ఏదో మీకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో చెప్పానన్నమాట. కూర రెడీ అయిపోయాక చూపిస్తానండి. చూడండి, పోపు ఎర్రగా వచ్చింది, కమ్మటి వాసన వచ్చేస్తుంది, వేగిన వాసన. ఇగో చూశారు కదా. ఇప్పుడు ఈ కూరని ఇందులోకి వేసేస్తున్నానండి. శుభ్రంగా ఈ కూరని వేసేసి కలిపేసి స్టవ్ బంద్ చేసేస్తాను.
స్టవ్ బంద్ చేసేసాను. ఒకసారి ఇలా కలిపేసుకుని ఎంత బాగా వచ్చిందండి. ఆ తర్వాత ఈ కూరని ఒక ఇలాంటి బేసన్లోకి తీసేసుకుని వడ్డించేసుకుంటే సరిపడుతుందన్నమాట. ఇది బొప్పాస్కాయ పెసరపప్పు కూర అండి. మరి మీరు కూడా చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు, బాలింతరాలకి పెట్టాలని కాదండి. బాలింతరాలకి అయితే పెసరపప్పు వేయకూడదు 3 నెలల దాకా. అర్థమైంది? 3 నెలలు వచ్చిందంటే, మూడో నెల వచ్చిందంటే కొద్దిగా పెసరపప్పు వేసి 10 రోజులకు ఒకసారి పెట్టచ్చు అనమాట అండి. అది మరి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.